సార్, రీసెంట్ గా జరిగిన డాక్టర్ moumita ఘటన ఉంది కదా, దా- దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అవును, అది కోల్కతాలో జరిగినట్టు ఘటన నాకు చాలా బాధాకరం వేసిందండి. సో ఆల్రెడీ అదే గ్యాంగ్ రేప్ అది ఏందో అర్థం కావట్లేదు, బట్ క్లారిటీ రావట్లేదు. సో ఇక్కడ ఏంటంటే ఒక అతను ఆల్రెడీ లొంగిపోయాడు. అతను లొంగిపోయి నేనే చేశాను రేప్ అటెంప్ట్ అని చెప్పేసి అంటే అన్నాడు. సో అతన్ని ఉరి తీసుకొని, నన్ను ఉరి తీసుకోండి, నన్ను ఇంకేదైనా చేసుకోండి అని ఆల్రెడీ లొంగిపోయాడు. సో ఇది దీనిపైన చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సో ఆమె చాలా దారుణంగా రేప్ చేసి చేయబడ్డారు. సో ఒకరా ఇద్దరా అని అర్థం కావట్లేదు. సో డాక్టర్ అయి ఉండి కూడా ఒక డాక్టర్ను అలా చేయడం అనేది చాలా బాధాకరం అండి. సో దీనిపైన నేను చాలా బాధాకర విచారం వ్యక్తం చేస్తున్నాను. సో దీనికి సంబంధించిన వాళ్ళు, I mean ఈ రేప్ చేసిన వాళ్ళు, వాళ్ళను ఎవరినే కానీ గవర్నమెంట్ వదలకూడదు. ఎవరినే కానీ వాళ్ళను వదిలిపెట్టకుండా శిక్ష పడేలా శిక్ష పడేలా గవర్నమెంట్ చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. సో రేప్ రేపులు అనేది I mean ఇలాంటి అత్యాచారాలు చాలా జరుగుతున్నాయి. దయచేసి ప్రతి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ కానీ, కోల్కతా గవర్నమెంట్ కాదు, బీజేపీ అని కాదు, కాంగ్రెస్ అని కాదు, ఏ గవర్నమెంట్ అయినా సరే దయచేసి వీటిపైన చాలా చాలా ఫోకస్ పెట్టి వాటిని అరికట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అంటే మీరు ఇప్పుడు గవర్నమెంట్ నుండి ఏం చేంజెస్ రావాలనుకుంటున్నారు?
గవర్నమెంట్ నుంచి ఒకటేనండి, ఇలాంటి అత్యాచారాలు జరిగినప్పుడు వాళ్ళకి ఇమ్మీడియట్గా I mean proof proof అనేది కరెక్ట్ క్లారిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళను కంపల్సరీ జైలు శిక్ష అనుభవించేలా, వాళ్ళకి శిక్ష పడేలా, కఠినమైన శిక్ష, ఎలా అంటే మళ్ళీ ఫ్యూచర్లో ఇంకొకడు చేయకుండా వాళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
పబ్లిక్ కి మీరు ఇప్పుడు ఏం చెప్తారు? అంటే ఇలా జరిగే వాటి గురించి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలని అనుకుంటున్నారు?
పబ్లిక్ ఈ సంఘటన గురించి పబ్లిక్ ఏం చెప్పాలంటున్నారు అంతే కదండి, చెప్తానండి. పబ్లిక్ ఒకటే చెప్తాను. సో ప్రజల్లో ఇప్పుడు రేప్ అటెంప్టులు, రేపు అంటే I mean అత్యాచారాలు జరుగుతున్న వాళ్ళను వాళ్ళను వాళ్ళకి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అంటే సమాజంలో చాలా జరుగుతుంటాయి. సో లేడీస్ అనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేడీస్కి సంబంధించి వాళ్ళు I mean గార్డెన్లు ఉంటారు, అంటే రక్షించే వాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో ఒక లేడీస్ని బయటికి పంపించేసరికి అన్ని విధాల ఒక లేడీస్కు కొంత అంటే I mean ధైర్యం కానీ కొన్ని విధాలైనటువంటి ఎదుర్కొనే సమస్యలు, అంటే బయట ఉన్నటువంటి ఇలాంటి వాళ్ళు ఉంటారు, కిల్లర్స్ ఉంటారు, మర్డర్లు చేసే వాళ్ళు ఉంటారు, అత్యాచారాలు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి తప్పించుకోవడం ఎలా అనేది చాలా జాగ్రత్తగా I mean అలాంటివి నేర్పియాలి. సో లేడీస్ను ఒక లేడీస్ కానీ ఎవరినైనా కానీ తనను తను రక్షించుకునేలా ధైర్యంగా ముందుకెళ్ళేటట్టు చేయాలండి.
అండ్ సార్, గవర్నమెంట్ హాస్పిటల్లో లేడీ డాక్టర్ కి సెక్యూరిటీ ఉందా?
ఎందుకు లేదండి, ఉంటుందండి, కంపల్సరీ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇ- ఇది జరిగింది కదా.
ఇప్పుడు ఈ సంఘటన జరిగిందంటే ఈ సంఘటన ఇప్పుడు ఒకటండి, ఒకటి చోట రెండు చోట ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి. రక్షణ లేకపోవడం అనేది లేదండి కదండి, రక్షణ ఉంటది. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా కానీ. ఇప్పుడు ఆ సమాజంలో అందరు మంచోళ్ళు ఉన్నారు, అందరు చెడ్డోళ్ళు ఉన్నారు. కొందరు చెడ్డోళ్ళ వల్ల సమాజం చెడిపోతుంది. సో వాళ్ళను ఏం చేయాలంటే అదుపు చేసుకోవాలి, వాళ్ళను కంట్రోల్ చేయాలి, వాళ్ళను కంట్రోల్ చేయాలి. వాళ్ళు ఏదైనా చేసినారనుకోండి వాళ్ళను శిక్ష పడేలా చేయాలి, అంతే.